Brother, Akhanda 2 Thandavam, Akhanda 2 Thandavam ఏం చేస్తుందో మనకి కనిపిస్తుంది అనమాట. సో తమనన్న చెప్పినట్టు ఆయన ఎలా అయితే బీజం ఇచ్చినప్పుడు, అలాగే మనకి మ్యూజిక్ ఇచ్చేటప్పుడు ఆయన అయితే ఎలా అయితే ఫీల్ అయ్యాడో, AKHANDA 2 ఏం చేస్తుందో ఆయనకి ఎలా అర్థమైందో, సో ఇప్పుడు మనం కానీ చూసినట్లయితే ట్రైలర్ వ్యూస్తో, అలాగే ప్రీ రిలీజ్ బిజినెస్తో, అలాగే ప్రీ రిలీజ్ సేల్స్తో అఖండ ఏం చేస్తుందో మన అందరికైతే తెలుస్తుంది అనమాట. సో దాని గురించి మనం అయితే కంప్లీట్గా మాట్లాడుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే, ఆబ్వియస్లీ చాలా మంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. సో ఇక జై బాలయ్య అని చెప్పేసి స్టార్ట్ అయితే చేద్దాం వీడియోని. మీరు కూడా కామెంట్ సెక్షన్లో జై బాలయ్య అని చెప్పేసి కామెంట్ అయితే చేసేయండి. సో ఈ ఏడాది మనకి 2025 జాన్లో డాకు మహారాజ్ అయితే వచ్చిందనమాట. వచ్చి ఎన్బీకే కెరీర్ బెస్ట్ గ్రాసర్గా అయితే నిలబడింది. సో ఇప్పుడు AKHANDA 2 కూడా మళ్ళీ ఎన్బీకే కెరీర్ బెస్ట్ గ్రాసర్గా అయితే నిలబడబోతుందన్నమాట. అలాగే అందరు సీనియర్ హీరోస్కి కూడా ఇదొక గట్టి రికార్డ్ అయితే సృష్టించబోతుంది అనమాట. సీడెడ్ ఇలాంటి ఏరియాలో అయితే ఇక ఏ హీరో అని లేదు, సీనియర్ లేదు, జూనియర్ లేదు, టైర్ 1 టైర్ 2 ఏది లేదు, అన్నీ బాలయ్య పేరు మీదనే రికార్డ్స్ అయితే ఉండబోతున్నాయి. సో ప్రస్తుతానికి మనం కానీ చూసుకున్నట్లయితే ట్రైలర్ వచ్చేసి ఆల్ ఓవర్ అన్ని లాంగ్వేజెస్లో కలుపుకొని 27 మిలియన్ ప్లస్ వ్యూస్ని అయితే సంపాదించింది అనమాట. Hindi trailer 3 million plus views అయితే వచ్చాయి. అలాగే తెలుగులో 22 మిలియన్ ప్లస్ వ్యూస్ వచ్చాయి. మిగతా అన్ని లాంగ్వేజెస్లో కలుపుకొని మనకి 27 మిలియన్ కంటే ఎక్కువ వ్యూస్ అయితే వచ్చాయి. ఇక జాజికాయ సాంగ్ అయితే 10 మిలియన్ వ్యూస్ అయితే సాధించింది. అలాగే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, షార్ట్స్ కావచ్చు, ప్రతి చోట జాజికాయ జాజికాయ అనేది ఓ రేంజ్లో ట్రైలర్ మనకి ట్రెండ్ అయితే అవుతుందన్నమాట. సో ఇలాగా వెంట వెంటనే ఏ అప్డేట్స్ వచ్చినా కూడా చాలా జనాల్లోకి అయితే వెళ్ళిపోతున్నాయి. సో ఒక సినిమా నుండి వెంట వెంటనే అప్డేట్స్ వస్తే సో ఏది ఎక్కుతుంది, ఏది ఎక్కదు, ఏది ఎలా అవుతుంది, ఏది ప్రమోషనల్ కంటెంట్ అవుతుందో అర్థం కాదు. కానీ ఇక్కడ అలా కాదు, ట్రైలర్ రిసీవ్ అవుతుంది, అలాగే జనాల్లోకి వెళ్తుంది, అలాగే టీజర్లు వెళ్ళినాయి, సాంగ్లు వెళ్ళినాయి. తాండవం సాంగ్ కూడా 12 మిలియన్ ప్లస్ 13 మిలియన్ ప్లస్ views ఉన్నాయి, దానికంటే ఎక్కువ ఉండి ఉండొచ్చు. సో అదైతే నేనైతే చెక్ చేయలేదన్నమాట. సో ఇలాగా ప్రతి ఒక్క అప్డేట్ అయితే జనాల్లోకి అయితే వెళ్తున్నాయి అనమాట. సో ఇప్పుడు మనం గట్టిగా మాట్లాడుకోవాల్సింది ఈ వీడియోలో వచ్చేసి నార్త్ అమెరికా సంబంధించింది అనమాట. సో మనకి డాకు మహారాజ్కి కానీ చూసినట్లయితే ప్రీ సేల్స్ అంటే ప్రీమియర్స్ అన్నీ కలుపుకొని ఫస్ట్ డే మనకి చాలా వరకు కలెక్షన్స్ అయితే వచ్చాయి. అలాగే ప్రీ సేల్స్ కానీ చూసుకున్నట్లయితే $700K వరకు అయితే వచ్చాయి. అంటే నియర్లీ మనకి 1 మిలియన్ మార్క్ అయితే అందుకుందన్నమాట కేవలం ప్రీమియర్స్తోనే. సో ఇప్పుడు అఖండ 2కి రిలీజ్కి ఇంకా వచ్చేసి 9 డేస్ ఆఫ్ టైం అయితే ఉందన్నమాట. సో మనకి AKHANDA 2 ట్రైలర్ రిలీజ్ అయింది, అలాగే XD shows కూడా రిలీజ్ అయితే చేస్తున్నారు, ప్రీమియర్స్ కూడా రిలీజ్ అయితే చేస్తున్నారు. సో యూఎస్ఏలో భారీగా రిలీజ్ అయితే ప్లాన్ అయితే చేసేసారన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి కానీ చూసుకున్నట్లయితే మనకి కేవలం నార్త్ అమెరికా నుండే మనకి 1,30,00,000 కలెక్షన్స్ అయితే AKHANDA 2 తాండవానికి అయితే రావడం అయితే జరిగింది. ఇంకా 9 డేస్ అయితే ఉన్నాయి. అందరూ ప్రీమియర్స్ కోసం అయితే ఎదురైతే చూస్తున్నారు. అలాగే ప్రీమియర్స్లో కూడా మనకి 2D మాత్రమే ఉందన్నమాట. 3D కోసం చాలామంది అయితే ఎదురైతే చూస్తున్నారు. సో 3D వాళ్ళందరూ కూడా కొంచెం బిఫోర్గా అంటే లేటర్గా సినిమా రిలీజ్ అయిన తర్వాత బుకింగ్స్ అయితే కంటిన్యూ అయితే చేస్తున్నారు. 5th December కావచ్చు, 6th December కావచ్చు, అలాగనమాట. సో 4th December premieres రోజు మటుకు వచ్చేసి మనకి కేవలం 2D మాత్రమే ఉంటుంది. సో అయినప్పటికీ హాట్ కేక్స్ అమ్ముడుపోయినట్టు అమ్ముడుపోతున్నాయి అనమాట. సో మనకి ఇంకా 9 డేస్ ఉంది. ఈ 9 డేస్లో భారీ జంప్ అయితే మనం అయితే చూడబోతున్నాం అఖండ 2కి సంబంధించిన కలెక్షన్స్లో, నార్త్ అమెరికాకి సంబంధించి నేనైతే చెప్తున్నాను. సో భారీ మొత్తానికి మనకి ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే జరిగింది, 15 కోట్ల పైగా బిజినెస్ అయితే జరిగింది. అండ్ అలాగే రికవరీ కానీ చూసినట్లయితే 2.5 మిలియన్ ప్లస్ డాలర్స్ని అయితే మనమైతే రికవరీ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో NBK career best gross మనకు వచ్చేసి నార్త్ అమెరికా నుండి వస్తే AKHANDA 2 అక్కడ విజయం అయితే సాధిస్తుంది. ఆ దిశగానే మనకు వచ్చేసి ఈ ప్రీ రిలీజ్ సేల్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. సో ఇంకా 9 డేస్ ఉన్నప్పటికీ ఇప్పటికి మంచిగా కలెక్షన్స్ అయితే వచ్చాయి. ఆ తర్వాత మనకి రాబోయే రోజుల్లో గట్టిగా పుష్ అయితే అందుకుంటుంది. నిన్నకి ఈ రోజుకి కానీ చూసినట్లయితే భారీ స్థాయిలో మనకి టికెట్ బుకింగ్స్ అయితే పెరిగాయి. ఇక మనకి రిలీజ్కి దగ్గర పడే కొద్దీ భారీ రేంజ్లో టికెట్స్ బుకింగ్స్ అయితే కొనసాగబోతున్నాయి అనమాట. ఇలాగే నార్త్ అమెరికాతో పాటు ఆస్ట్రేలియా అంటే ఓవర్సీస్లో కానీ ఆస్ట్రేలియా కానీ చూసుకున్నట్లయితే, యూకే కానీ చూసుకున్నట్లయితే ప్రతి దగ్గర కూడా మనకి భారీగా అయితే పుష్ అయితే కనిపించింది. భారీగా అయితే టికెట్స్ అయితే అమ్ముడు అయితే పోతున్నాయి అనమాట. సో ఇక ఆస్ట్రేలియా కానీ చూసినట్లయితే 100K+ dollars ఉన్న ఏకైక సీనియర్ హీరో వచ్చేసి మన బాలయ్య బాబు. అది కూడా 5 times 100K+ dollars అయితే వచ్చాయి. అండ్ అలాగే అఖండ 2తో కూడా సేమ్ నంబర్ మళ్ళీ రిపీట్ అవబోతుంది, ఇంకా పెరగబోతుంది అనమాట. యూకేలో కానీ చూసుకున్నట్లయితే నార్త్ అమెరికాతో పాటు యూకేలో కూడా ఇప్పుడు మనకి ప్రీ రిలీజ్ సేల్స్ అయితే జరుగుతున్నాయి టికెట్స్ సంబంధించింది. సో ఓవరాల్గా మనకి 2.5 మిలియన్ వచ్చేసి ఈజీగా నందమూరి balakrishna అయితే అందుకుంటారు AKHANDA 2 సినిమాతో. సో ప్రీ రిలీజ్ సేల్స్ ఏవైతే మనకి టికెట్స్ అమ్ముడుపోతున్నాయి ఇంకా ఊపు అందుకుంటాయి. ఆ ఊపుతో మనకి మ్యాక్సిమం వచ్చేసి first day collections record number అయితే వస్తాయి. ఇక మనకి ఫస్ట్ వీకెండ్ సెకండ్ వీకెండ్ అప్పటికల్లా 2.5 మిలియన్ అయితే దాటేస్తుంది. మౌత్ టాక్ కానీ గట్టిగా ఉంటే ఈ నంబర్ వచ్చేసి చాలా తొందరగానే దాటే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇలాగ మనకి 10 మిలియన్ ప్లస్తో జాజికాయ ఉంటే, 12-13 మిలియన్ ప్లస్తో మనకి AKHANDA thandavam song ఉంటే, 27 మిలియన్ ప్లస్తో ట్రైలరు, 29 మిలియన్ 30 మిలియన్ ప్లస్తో టీజరు, ఇలాగ ప్రతి ఒక్క అప్డేట్ వచ్చేసి అఖండ 2తో వచ్చినవి మెస్మరైజ్ అయితే జనాల్లోకి అయితే వెళ్తుంది. అలాగే ఆస్ట్రేలియాకి సంబంధించి, యూకేకి సంబంధించి, అమెరికాకి సంబంధించి ప్రీ రిలీజ్ సేల్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. టికెట్స్ అమ్ముడుపోతున్నాయి భారీ రేంజ్లో. ఇదే విధంగా ఆంధ్ర, తెలంగాణ, అలాగే హిందీ, కన్నడ, మలయాళం వీటి గురించి కూడా నెక్స్ట్ అయితే వీడియో అయితే తీసుకొని వస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.